Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రైతులందరికీ కూడా మనకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. మరి రైతు భరోసాకు సంబంధించి మనకు ఈరోజు ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయానికి మీరు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి రైతు భరోసా ఈరోజు ఎన్ని ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించే అవకాశం ఉందనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు వీడియోను చూస్తేనే అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక అంతేకాకుండా రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాలకు ఇచ్చారు, ఇక ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు, పరిస్థితి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఇంపార్టెంట్ వీడియో. మరి మీరు తప్పకుండా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి కనుక ఇలా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఇలా చేయండి. ఇక ఏం చేయాలి, ఏంటి, ఏ తేదీ నుంచి మనకు డబ్బులు పడుతున్నాయి అనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ కూడా నొక్కండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలియడం జరుగుతుంది రైతు భరోసా పథకం గురించి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు రైతు భరోసాకు సంబంధించి సాయాన్ని అందించేందుకు, తద్వారా వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించింది. మరి ఈ పథకం కింద అర్హులైన రైతులకు ప్రతి ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయల పంట పెట్టుబడి సాయాన్ని అంటే రెండు విడతల్లో వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. మరి భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగిన పట్టాదారు రైతులకు యొక్క పథకానికి అర్హులు అనమాట. ROFR పట్టాదారులు కూడా రైతు భరోసా పథకానికి అర్హులు. కొత్త వాళ్ళు రైతు భరోసా పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఒకసారి మనం చూస్తే, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం రైతు భరోసా. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అందిస్తూ ఉన్నారు. మరి దీన్ని రెండు విడతల్లో అంటే ఖరీఫ్, రబీ, యాసంగి, వానాకాలంలో 6,000 6,000 చొప్పున ఎకరానికి అందించడం జరుగుతుంది. నేరుగా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే వేస్తారు. మరి గతంలో మనకు ఈ యొక్క పథకాన్ని చూసుకుంటే అసలు రైతు భరోసా అంటే ఏంటి అని చూస్తే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 2018లో రైతు బంధు పేరుతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. మళ్ళీ తొలి దశలో పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం ఎకరానికి 8,000 రూపాయలు ఇచ్చారు. తర్వాత దాన్ని 10,000 రూపాయలకు పెంచారనమాట. ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 2025 నుంచి కూడా మనకి రైతు బంధు పథకాన్ని అయితే అంటే ఇప్పుడు రీసెంట్గా మనకు జనవరిలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసా కింద రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా చూసుకుంటే రైతుల పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయాన్ని అందించడం, వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, రైతులకు ఆర్థిక భరోసా కల్పించడం, వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ప్రోత్సహించడం కోసం ఈ రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చామని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. మరి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వారే ఈ పథకానికి అర్హులన్నమాట. కనీస వయసు 18 ఏళ్ళు ఉండాలి రైతుకి. ఇక దరఖాస్తుదారుడి పేరు మీద భూమి ఉండాలి, వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి కలిగి ఉండాలి. అది కూడా మనకు ధరణి పోర్టల్లో మనకు నమోదై ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు భూభారతి ఆ పోర్టల్లో నమోదై ఉండాలి. ఇక ROFR పట్టాదారులు కూడా అర్హులే అనమాట. ఇక సాగుకు యోగ్యం కాని భూములు, బీడు భూములు, రాళ్ళు, రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాలువలు, వాణిజ్య సముదాయాలకు చెందినటువంటి భూములు ఉన్నవారు రైతు భరోసాకు అర్హులైతే కాదనమాట. మరి రైతు భరోసా పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మనకు మీరు www.rythubharosa.telangana.gov.in website ద్వారా కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ అలా వీలు కాకపోతే మీరు నేరుగా రైతు అంటే ఏఓ గారిని కలిసి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక గతంలో రైతు బంధు పథకం ద్వారా లబ్ధి పొందిన రైతులు మళ్ళీ రైతు భరోసా పథకానికి మీరు ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వారి వివరాలు ఇప్పటికే ప్రభుత్వం వద్ద ఉంటాయి. ఆ రైతులందరికీ కూడా వారి బ్యాంకు ఖాతాల్లోకి ఆటోమేటిక్గా ఈ పెట్టుబడి సాయం అయితే జమ అయిపోతుంది. మరి కొత్తగా రైతు భరోసాకు అర్హులైన రైతులు మాత్రం దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ రైతు భరోసా పథకానికి ప్రస్తుతం ఆన్లైన్ దరఖాస్తు సౌకర్యం అందుబాటులో లేదు. మరి కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు తప్పనిసరిగా ఆఫ్లైన్లో అంటే నేరుగా మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారి లేదా క్లస్టర్ అధికారికి అంటే ఏఓ గారి ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ప్రజాపాలన కేంద్రాలు, మండలంలోని వ్యవసాయ విస్తీర్ణ అధికారి నుంచి రైతు భరోసా దరఖాస్తు ఫారంను తీసుకుని, లేకపోతే ఇంటర్నెట్ నుంచి కూడా రైతు భరోసా దరఖాస్తు ఫారం తీసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. ఫామ్లో ఇచ్చినటువంటి కాలమ్స్లో రైతుకు సంబంధించిన వివరాలన్నీ కూడా నమోదు చేయాలి. రైతులకు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక పూర్తి చేసినటువంటి దరఖాస్తు ఫారాన్ని అవసరమైన అన్ని పత్రాలు కూడా జమ చేసి ఏఈఓ గారికి సమర్పిస్తే చాలన్నమాట. మరి అధికారులు రైతులు ఇచ్చినటువంటి వివరాలను పరిశీలించి నిబంధనల ప్రకారం అర్హులైతే కనుక మీకు రైతు భరోసా పథకం కోసం జిల్లా స్థాయి అధికారులకు సిఫారసు అయితే చేస్తారు. మరి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఏ పత్రాలు కావాలని చూస్తే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఉండాలి, అన్ని జిరాక్స్లు అన్నమాట. ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, పూర్తిగా నింపిన దరఖాస్తు ఫారం. మరి రైతులు మీ యొక్క ఆధార్ నెంబర్తో కూడా ఈ రిజిస్టర్డ్ మొబైల్ నుంచి ఉపయోగించి రైతు భరోసా స్టేటస్ చెల్లింపు వివరాలను మనం తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇక్కడ రైతు భరోసా వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు లాగిన్ అవుతే కనుక మీకు దరఖాస్తు చేసుకున్న వారికి అయితే స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. లేకపోతే డబ్బులు ఆల్రెడీ డబ్బులు పడుతున్న వారికైతే మీరు డబ్బులు వచ్చాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మనకు రైతులకు ఇలా అప్డేట్స్ అయితే తీసుకొస్తూ మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని 15,000 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల ఈ పెట్టుబడి సాయాన్ని పెంచలేకపోయారు. మరి ఇంకా 3,000 రూపాయలు తగ్గించి పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరిగిందనమాట. మరి కౌలు రైతులకు కూడా మనకు ఈ యొక్క ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రభుత్వం అయితే పేర్కొంది. భూములు అనేటువంటి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి కూడా 12,000 ఆర్థిక సాయం అనేది అందిస్తామన్నారు. దీనికి సంబంధించి కూడా మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా మనకు రైతులకు రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే రావాలంటే మీరు ఈ విధంగా చేసుకుని ఉండాలన్నమాట. మరి ఇక్కడ అంతా బాగానే ఉంది. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నారు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే కనుక మీకు అందరికీ కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేసాయి. మరి మీరు అనుకున్నట్లుగానే ఇక్కడ డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. వారు 3 ఎకరాలకు ఇచ్చారు స్టార్టింగ్లో, మళ్ళీ ఇప్పుడు 5 ఎకరాలకు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు 6 ఎకరాలకు ఇస్తూ ఉన్నారు, మళ్ళీ 7 ఎకరాలకు 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఈ రైతు భరోసా సాయం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేరుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా ఇక్కడ అర్హుల జాబితాలో పేరున్న ప్రతి రైతుకు కూడా అవకాశం కల్పిస్తుంది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని రైతు భరోసాకు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, పాత రైతులు ఎవరైనా ఉంటే మరి ఏదైనా కారణాలు ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా ఏదైనా ఉంటే మీరు సరి చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. అంతేకాకుండా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, నేరుగా మీకు అకౌంట్లోకి యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది మీకు డబ్బులు ఇచ్చేందుకు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ డబ్బులను అయితే నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేయబోతుంది అనమాట. మరి ఇంకా నేను చెప్పినట్లు ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే రైతులు తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి ముందుగా. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan సాయాన్ని అయితే అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటివరకు చూసుకుంటే మనకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసి మరి 20 విడత డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి 20 విడత కింద మీకు సాయం అందాలి అంటే తప్పకుండా మీరు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి డబ్బులను తీసుకోవడానికి. అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదని చెక్ చేసుకుని అర్హుల జాబితా ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మరి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని మీకు అందించబోతోంది. మరి ఇది ప్రస్తుతానికి అప్డేటు రైతు భరోసాకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.